నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలోని బీరప్ప చెరువు, పుత్రమద్ది గ్రామాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉజ్వల యోజన గ్యాస్ లబ్ధిదారులకు గ్యాస్ కిట్లు, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందించడం జరిగింది. వ్యవసాయ శాఖ వారు డ్రోన్ గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎండిఓ నాగరాజు, బీజేపీ పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ భానుప్రకాష్, మండల అధ్యక్షులు ఎం కుమార్, యువ మోర్చా అధ్యక్షుడు అశోక్, జిల్లా ఎస్సీ మోర్చా కోశాధికారి టిసి శ్రీనివాసులు, విద్యాశాఖ అధికారి రుషేంద్రబాబు, ఆరోగ్య శాఖ అధికారి పూర్ణిమ, వ్యవసాయ శాఖ అధికారి వరలక్ష్మి, ఇండియన్ బ్యాంక్ అధికారి అమర్నాథ్ రెడ్డి, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, వ్యవసాయ శాఖ అధికారులు, గ్రామ సర్పంచ్లు, మండల వైద్య సిబ్బంది, విద్యాశాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మీకు అర్థమైండొచ్చు, కొంతమందికి అర్థం అయిండకపోవచ్చు. ఏమంటే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి గ్రామ స్థాయిలో మనకి ఏ సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నారు అని ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పథకాల పైన అవగాహన కలిగించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల గురించి తెలియాలి, ప్రతి ఒక్కరు కూడా దాన్ని వినియోగించుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఇందాక మన స్కూల్ మేడం గారు కానీ, అలాగే మన బ్యాంకు ఆఫీసర్ సార్ గాని, అలాగే వ్యవసాయ శాఖ అధికారులు కానీ, మెడికల్ ఆఫీసర్ కానీ అందరూ వాళ్ళ పథకాల గురించి చెప్పినారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాల గురించి చెప్తా ఉన్నారు. కానీ మనకి అవంతా అవసరం లే. కొంతమంది ఇట్లా పోతారు, కొంతమంది ఇట్లా పోతారు, కొంతమంది లేచి వెళ్ళిపోతా ఉంటారు. పూర్తిగా మనకి ఏ పథకాలు ఉంది, ఇవన్నీ మనకు ఉపయోగపడతాదా లేదా, మనం వినియోగించుకుంటామా లేదా, దీనివల్ల మనకి ఏమి ఉపయోగం అసలు ఫస్ట్ అనేది కనీసం మీరు తెలుసుకోవాలి. దానికోసం ఈ కార్యక్రమం చేపట్టి ఇంత దూరం అంటే మీ ఊరు వరకు వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా మీరు తెలుసుకోండి ఏమంటే, పూర్తిగా ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయింది.
పోయిన సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి మీద జెండా ఎగరేసి ఉంటాము. ఏదో వాలంటీర్లు తెచ్చిచ్చింటారు, ఇంటి మీద జెండా ఎగరేయాలని మీరు ఎగరేసి ఉంటారు. కానీ దాని గురించి మనకేం తెలియదు అనమాట. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అనేసి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది మనకు స్వాతంత్రం వచ్చేనే ఉద్దేశంతో ఈ యొక్క జెండా ఎగరేసుకున్నాము. పూర్తిగా 2047 సంవత్సరం నాటికి 100 ఏళ్ళు పూర్తవుతుంది మనకి స్వాతంత్రం వచ్చి. పూర్తిగా 100 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి మన దేశం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిన భారతదేశంగా చూడాలనేసి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక దృఢ సంకల్పంతో పేదవాడనేవాడే ఈ భారతదేశంలో ఉండకూడదనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కూడా కానీ కింది స్థాయి నుంచే తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మనకందరికి కూడా అన్ని పథకాలు మనకు చేరవేస్తున్నారు. దాంట్లో కొన్ని పథకాలు తీసుకున్నట్లయితే ఇక్కడ మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఇందాక మేడం చెప్పినారు ఆయుష్మాన్ భారత్ అని. ఇక్కడ కూడా ఒక బోర్డు పెట్టున్నారు, ఆమె పెట్టుకోని ఇందాక ఆయుష్మాన్ భారత్ అనేసి. అంటే మనకి ఎవరికి తెలియదు. ఆరోగ్యశ్రీ అంటే తెలుసు కదా అందరికీ, ఆరోగ్యశ్రీ అంటే తెలుసు. ఆయుష్మాన్ భారత్ అంటే ఒక చిన్న ప్లాస్టిక్ కార్డు లాగిస్తారు. మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ ఇంటి వరకు వచ్చి ఈకేవైసీ ఫింగర్ ప్రింట్ పెట్టుకొని ఆయుష్మాన్ భారత్ కార్డు ఒకటి ఇస్తారు మీకు. ఏటీఎం లాగా ఉంటుంది, ప్లాస్టిక్ కార్డు, దాని మీద మీ ఫోటో కూడా ఉంటుంది. దానివల్ల మీ ఉపయోగం ఏమంటే, ఇప్పుడు మీకు హెల్త్ అంటే ఆరోగ్యం బాగాలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి కానీ ఏమన్నా పోతే మీరు ఆరోగ్యశ్రీ వాడుకుంటా అంటారు. అదేలాగానే ఆయుష్మాన్ భారత్ కార్డు వచ్చి మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు భారతదేశంలో ఏ హాస్పిటల్కైనా ఏ రాష్ట్రానికైనా పోయి మంచి వైద్యం అందించుకోవాలనే ఉద్దేశంతో 5 లక్షలు ఒక్కొక్కరికి, కుటుంబానికి కాదు ఒక్కొక్కరికి 5-5 లక్షల రూపాయల వరకు వైద్యం చేసుకునే సదుపాయం కల్పిస్తుంది ఆయుష్మాన్ భారత్ వల్ల, ఆయుష్మాన్ భారత్ కార్డుతో. అలాగే ఈ సంజీవిని కింద మీ అందరికి కూడా టెలిమెడిసిన్ అందిస్తా ఉన్నారు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టయితే వాళ్ళు ఆన్లైన్ లోనే డాక్టర్ ని కన్సల్ట్ చేసి మీ అందరికి కూడా ఆన్లైన్ ప్రిస్క్రిప్షన్ వాళ్ళు ఇస్తారు. దాని ద్వారా మీకు మెడిసిన్ ఇస్తా అంటారు. మనందరికి కూడా తెలుసు కరోనా టైంలో ఎంతెంత ఇబ్బందులు పడినామని. 150 కోట్ల మంది భారతీయులకి ప్రతి ఒక్కరికి కూడా వ్యాక్సిన్ వేయించినారు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలోనూ వేయించలే ఫ్రీగా. ఒక మన భారతదేశంలోనే మన నరేంద్ర మోడీ గారు ఫ్రీగా మన వ్యాక్సినేషన్ ఇంటింటికి వెతికి వెతికి మమ్మల్ని అడుక్కోను బెదిరించో ఎట్లా ఒకటి మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ అందరికి కూడా వ్యాక్సిన్ వేయించినారు. అలాగే చిన్న పిల్లలకు కూడా వ్యాక్సిన్ వేపిస్తా అంటాం. అవంతా కూడా మీకు పూర్తి స్థాయిగా ఉచితం అన్నమాట.
ఇలాంటివంతా కూడా మనకి పెద్ద వైద్యం దగ్గర నుంచి చిన్న పారాసిటమాల్ టాబ్లెట్ వరకు కూడా మనందరికి కూడా ఫ్రీగానే వైద్యం కల్పిస్తున్నారు. అలాగే ఒక సెక్రటరీ పరిధిలో ఒక మినీ పిహెచ్సి సెంటర్ ని ఏర్పాటు చేసి అక్కడ ఒక MLHP, అలాగే ఒక స్టాఫ్ నర్సుని, ఇద్దరు ముగ్గురు ఆశా వర్కర్లను పెట్టి ప్రతి ఇంటికి కూడా ఫ్రీగా వైద్యం అందించేటట్టు ఒక సంకల్పం తీసుకొని ప్రతి ఒక్కటి కూడా చేపిస్తున్నారు అనమాట. అలాగే ఇందాక మన బ్యాంక్ సార్ చెప్పారు, ఇన్సూరెన్సులు తీసుకోండి మంచిది అనేసి. కాబట్టి 456 రూపాయలు పెద్ద అమౌంట్ ఏం కాదు. ప్రధానమంత్రి.